సో గాయ్స్, మేమైతే 6 గుడ్లు అయితే వాళ్ళ కుట్టుకున్నాం. సో మనమైతే ఇది ఇప్పుడైతే ఏం చేసుకోబోతున్నామా?
ఉల్లిగడ్డలు కట్ చేస్తా. ఇవి కూడా వదిలిపెట్టు, అవి కూడా వదిలిపెట్టు. ఏమైంది?
సో మనకైతే
చల్లగా ఉన్నది, నీళ్ళు చల్ల.
సో మనమైతే ఇందులో అయితే ఫస్ట్ ఉప్పు ఉంది, దాని తర్వాత చికెన్ మీట్ మసాలా ఉంది, దాని తర్వాత పసుపు ఉంది,
ఉప్పు ఉంది, పసుపు ఉంది, కారం ఉంది,
దాని తర్వాత కారం, స్పైసీ స్పైసీ.
కారం, ఎవరిని వేసి మంచిగా బీట్ చేయి. ఎన్ని స్పూన్లు?
3
ఫస్ట్ మనమైతే ఇందులో అయితే
పసుపు,
హాఫ్ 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 అర స్పూన్.
హాఫ్ హాఫ్ స్పూన్, అర స్పూన్ ఇంత చాలా.
కూరలు ఎట్లా ఇస్తాం కదా. ఇప్పుడు ఉప్పు కొంచెం,
ఉప్పు ఒక హాఫ్ స్పూనా స్పూనా?
Half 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 half.
Half.
ఇప్పుడు కారం స్పూన్,
కారం స్పూన్. We like స్పైసీ.
అల్లం.
ఒక స్పూన్
ఇప్పుడు మసాలా వేసి అన్నీ వేసి మంచిగా బీట్ చేయి.
మసాలా ఏమ ఇది మీట్ మసాలా అల్లం వేయనా?
అల్లం అల్లం వేయి.
హాఫ్ అల్లం స్పూన్,
సో ఇప్పుడు మీట్ మసాలా,
మీట్ మసాలా వేసి ఉల్లిగడ్డలు వేసి మంచిగా బీట్ చేయి.
మీట్ మసాలా
బీట్.
బీటర్
ఉల్లిగడ్డలు
ఇది
ఒక కప్పు ఆగు, నేను చూపెడతా. కాబట్టి
ఇంకా కప్పు లేదు కాబట్టి ఇంకా వా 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 వా
ఒక కప్పు మంచిగా బీట్ చేయి.
బా ఇట్లనే తినబుద్ధి అవుతుంది.
ఇట్లనే
మా ఆమ్లెట్ ఇస్తానా?
ఆమ్లెట్ కాదు, జున్ను జున్ను కూర, కోడి ఆమ్లెట్ కూడా వేయాలా?
ఆమ్లెట్ ఏమా
కోడిగుడ్లు.
ఇంకా రెండు కోడి
సో మనోడైతే కోడిగుడ్లు అయితే తీస్తున్నాడు.
వేసేయి,
Wow,
పక్క పెట్టుకోవాలి.
so elegant, just looking like a wow.
మెల్ల. అరే ఎంత పైనుంచి అంటావు, తీ మొత్తం పోయి.
మొత్తం
అరే వెడల్పానది
కళ్ళు.
ఒక గిన్నె అయితే తీసుకున్నాం. దీన్ని ఏమంటారు మా? నాకైతే తెలియదు. దీన్ని ఏమంటారు మా?
ఎగ్ జున్ను కూర.
దీన్ని ఏమంటారు?
ఇది కేక్ బౌల్.
కేక్ బాల్ అంటారు. సో మిశ్రమాన్ని అయితే అందులో అయితే వేసుకున్నాం.
అంతా ఆమ్లెట్
సో దీనిలో పక్కన వేడవుతున్న నీళ్ళల్లో దీన్ని అయితే పెట్టడం జరుగుతుంది. నో ఎగ్ వెళ్ళిపోకు. సో దాన్ని అయితే వేడి కానిద్దాం. సో మనమైతే దీని మీద అయితే మూత అయితే పెట్టేసుకున్నాం.
కూర టేస్ట్.
What a level is it okay?
super ఉంది. ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు చేసి పెడితే సూపర్.